Hi friends, సుబ్హానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మనము వాతావరణం అయితే ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు, ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కూడా విపరీతమైన వానలు పడతాయని చెప్తా ఉన్నారు. కానీ నేను ఐఎండి వాళ్ళని నమ్మి, అంటే ఇండియన్ మెటాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళని నమ్మి చాలా వరకు నష్టపోయా. ఎందుకు నష్టపోయానంటే వాళ్ళు చెప్పిన విధానానికి నాకు తెలిసి నేను నర్సరీ పెట్టి పది సంవత్సరాలు అయింది. అంటే నేను ఈరోజు చెప్పే విషయం ఏంటంటే, వాతావరణము వర్షం పడింది అనుకోండి, పంట నష్టం ఎంత, అసలు పంట ఇప్పుడు వైరస్, విల్టు, నల్లి, రకరకాల బొబ్బర్లు, రకరకాల సమస్యలతో ముందే రైతు బాధపడతా ఉన్నాడు. ఇప్పుడు కనుక వర్షం పడితే విల్టు ప్రభావం ఎంత ఉంటుంది, ముడతలు కోలుకునే అవకాశం ఎంత ఉంటుంది, విల్టు ఉన్న ప్రాంతాల్లో మిరపను మర్చిపోవడమే, దున్నేసి పొగాకేయడమే. ఇంకా ఇవన్నిటి గురించి మనం తెలుసుకునే ముందుగా నాకు జరిగిన పది సంవత్సరాల అనుభవంలో, అంటే ఇంకా చాలామంది ఉంటారు, నేను నర్సరీ పెట్టి పది సంవత్సరాలలో ఐఎండి అంటే వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన విధానానికి వర్షం పడిన దానికి నాకు తెలిసి ఎటువంటి పొంతన లేదు. అంటే నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళు చెప్పిన టైంలో పిడుగులు పడవు, వాళ్ళు చెప్పిన టైంలో నాకు తెలిసినంత వరకు వాన పడదు. వాళ్ళు ఎక్కడన్నా వాన టయానికి పడతా ఉంటే మాత్రం ఖచ్చితంగా బీభత్సంగా పడుతుందని చెప్తారు. నాకు అంటే నేను మోసపోయింది ఏంటంటే మధ్యప్రదేశ్, gujarat బీభత్సమైన వర్షాలు పడినాయి, మహారాష్ట్ర. మనం కూడా ఆ విధంగా ఎక్కడో చోట దెబ్బ తగిలితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ భవిష్యత్తులో ఖచ్చితంగా ఇరవై ఐదు వేలకు పోద్ది, ఇరవై వేలు తగ్గదని బల్లగుద్ది చెప్తున్నానని నేను మీకు చాలా వరకు చెప్పా. కానీ అటువంటి రిజల్ట్ అనేది రాకపోవడానికి కారణం ఐఎండి. ఇప్పుడు కూడా ఐఎండి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఐఎండి వాళ్ళు చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఇంకొకరు చెప్పినా రైతు పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉంది. దున్నడానికి రెడీగా సిద్ధంగా ఉంది. నిన్న ఆల్రెడీ వీడియో చేశాను. అసలుకి ఎంత ఘోరంగా అసలు వర్షం పడితే ఇంకెంత నష్టం జరుగుతూ ఉంటుంది అంటే, బాగున్న తోట కూడా ఇప్పుడు బై మిస్టేక్ విల్ట్ ఉంది, ఎందుకంటే కొమ్మ తెగులు లేకపోతే కనుక మొక్క చనిపోతుంటుంది. విల్ట్ అంటే కింది నుంచి పైదాకా ఆడాడ మొక్కలు చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే తేమ శాతం ఎక్కువైనప్పుడు ఆ ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది, నిదానంగా చూపిస్తూ ఉంటుంది. అది గనక మళ్ళీ దాని ఏదంటారు చూడు, అగ్గికి ఆజ్యం పోసినట్టు ఏదంటారు పెద్దోళ్ళు, అది గినక జరిగితే ఖచ్చితంగా ఇంకా చాలా నష్టం సంభవించే అవకాశాలు నాకు తెలిసినంత వరకు అయితే చాలా భారీగా కనిపిస్తూ ఉన్నాయి. అదే బొబ్బరుంది, మందులు కొట్టడు టయానికి, ముందే రేట్లు లేవు, వర్షం పడింది, ఆ విల్టును చూసుకుంటాడా, బొబ్బర్ను చూసుకుంటాడా, నల్లిని చూస్తాడా? ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క దాని గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను నేను ఎందుకంటే ప్రతిరోజు ఒక వీడియో ప్రతి దాని గురించి, రేపు ఓవరాల్గా కొన్ని కొన్ని మండలాలు సేకరించి రోజు ఒక మూడు మండలాలను తిరిగి అసలు తోటలు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి తెలుసుకుందామనే ఆలోచనలో నేనున్నా. ఖచ్చితంగా మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేస్తా. ఖచ్చితంగా మీకు ఓవరాల్గా మా నియోజకవర్గం చూపిస్తే మీకు ఓవరాల్గా ఒక టోటల్ ఒక ఫిగర్ అనేది అర్థమవుద్ది కదా అనే ఉద్దేశంతో ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను చాలా ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. చాలా మందికి షేర్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఈ మధ్య చేసిన వీడియోలు చాలా వరకు మీకు అందరూ చేసిన వీడియోలు, ఎందుకంటే నేను మందులు అమ్ముకోవడానికి చేయట్లేదు, ఇంకో బిజినెస్ కోసం చేయట్లేదు, సమాచారాన్ని మీకు ఇస్తా ఉన్నా నాకు తెలిసినంత వరకు అయితే. నా దగ్గర ఇప్పుడు నారు దొరికిద్ది అని చెప్తా. నా దగ్గర కావాలంటే V N R three one four దొరికిద్ది, వచ్చే నెలలో జెర్సీ యాభై ఆరు దొరికిద్ది. నారు మాత్రం అమ్ముకుంటా. డబల్ ఫోర్ ఎయిట్ టమోటా నారు ఉంది మన దగ్గర, డినో వాడిది ఆనంది ఉంది. ఇటువంటి కావాలంటే మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే నేను నారు కోసమే నా నర్సరీ నడుపుతున్నా కాబట్టి ఖచ్చితంగా నా ఛానల్ కూడా దానికోసం ఉపయోగపడాలి కాబట్టి అది తప్ప మందుల గురించి అంటే చాలా ఆఫర్లు వస్తున్నాయి, కానీ బాగుంటే మాత్రం చేస్తా. తోటల దగ్గరికి వెళ్ళి నేను విపరీతంగా చేయదలుచుకోలే వాస్తవంగా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా మంచి మంచి కంటెంట్ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను నా వంతుగా ప్రయత్నం అనేది చేస్తా ఉన్నాను. నాకు నచ్చిన విషయాన్ని నాకు ఎంతో కొంత నోట్స్ ప్రిపేర్ చేసుకొని నేను మీకు చెప్పాలని అయితే నేనైతే అనుకుంటా ఉన్నాను. అంటే బంగాళాఖాతంలో ఏర్పడిన బలమైన అల్పపీడనం దిశ మార్చుకుని తుఫానుగా మారే అవకాశం ఈ నెల చివరిలో ఉన్నందున ఈ నెల చివరి వారంలో లేదా డిసెంబర్ మొదటి వారంలో విశాఖపట్నం ఒరిస్సా మధ్య తీరంలో దాటే అవకాశం ఉన్నది. రైతులు అప్రమత్తంగా ఉండాలని విన్నపం. అది మనకున్న సమాచారం అయితే ఆ విధంగా నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ విధమైన సమాచారం చాలా రకాల సమాచా సమాచారాలు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ బొబ్బరు ఉంది, రేట్ లేదని నాకు తెలిసి మందులు కొట్టడు రైతు. విల్ట్ వచ్చింది, వాన పడితే మాత్రం స్మాసే. భవిష్యత్తులో వర్షం పడితే లాభమా నష్టం అంటే ఖచ్చితంగా ఏసీలో ఉన్న వాళ్ళకు లాభము, పైరు మీద ఉన్న వాళ్ళకు నష్టము. ప్రజెంట్ ఇప్పుడు కాపు బాగా పట్టుకునే టైం, కరెక్ట్ నవంబర్ అంటే కాపు బాగా పిందె పూత ఆకు కాయ బాగా వచ్చిన సైజులో ఉంటుంది. కాయ మీద కనుక వర్షం పడితే మొత్తం తాళవుతుంది, వర్షం పడకూడదు. అటువంటప్పుడు తాలు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది, కాయ రాలిపోయే సమస్యలు వస్తూ ఉంటుంది, పూత రాలిపోతుంది. ఇది ఏమంటారు ఇంకోటి పూత పిందె అటువంటి ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ రాలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. రకరకాల మబ్బులు ఎక్కువగా ఉన్నా సరే నీకు రకరకాల నల్లి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది, దోమ ఎక్కువ వస్తూ ఉంటుంది, ముడత ఎక్కువ వస్తూ ఉంటుంది. వర్షం పడడం వల్ల చాలా అనర్థాలు జరుగుతూ ఉంటాయి. వర్షం పడితే ఇప్పుడు ఒక మిరప సేలకైతే నష్టం, కొంచెం ఇది శనగ కంది ఇటువంటి వాటికి కొంచెం లాభం, వరి సేలు చాలా వరకు నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. చాలా వరకు ఇప్పుడు వర్షం పడడం వల్ల చాలా వరకు నష్టం సంభవించే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. చాలా ఏరియాల్లో కాపు సెట్టింగ్ అయ్యే టైము బాగున్న తోటలో ఏరియాలో చాలా వరకు నష్టం సంభవిస్తుందని అయితే నేనైతే భావిస్తా ఉన్నాను. చాలా వరకు వర్షం ఇప్పుడు పడ్ నేను చాలా మందితో మాట్లాడితే ఈరోజు వర్షం పడడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. వరంగల్ కానీ ఖమ్మం ఏరియాలో కాపులు సెట్ అవుతున్నాయంట. కాపులు సెట్ అయ్యే పరిస్థితుల్లో ఇప్పుడు కనుక బాగా కోసే టైం కూడా కొన్ని దగ్గర పడి ఉంటుంది కాబట్టి అవన్నీ తాలుగాయలు లేకపోతే రాలిపోయి రకరకాల సమస్యలు సంభవించే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయని చాలా మంది చెప్తా ఉన్నారు. కొంతమందిని అడిగితే ఏమని చెప్తా ఉన్నారంటే ఒకవేళ ఇదే విధంగా ఒక పది రోజులు కనుక ఇట్లే మబ్బులు లేదంటే వర్షం పడక టయానికి యాభై వేల బస్తాలు డైలీ ఖచ్చితంగా గుంటూరు మార్కెట్లో సేల్స్ అనేది ఖచ్చితంగా ఉంటది. ఆ యాభై వేల సరుకు మాత్రమే కనుక పెట్టగలిగితే ఒక పది రోజులు కనుక టైట్ చేయగలిగితే ఖచ్చితంగా మంచి డిమాండ్ రేటు వెయ్యి నుంచి రెండు వేలు పెరిగే అవకాశాలు ఉన్నాయని కొంతమంది చెప్తా ఉన్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్తా ఉన్నారు అంటే వర్షం పడి ఎక్కడైనా కానీ కొంచెం ఇబ్బంది జరిగి ఎక్కడైనా కొట్టకపోయి ఏదైనా సంభవిస్తే ఖచ్చితంగా మార్కెట్ కొంచెం పెరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయని కొంతమంది చెప్తా ఉన్నారు. ఎదురా కామాక్షి నగర్లో ఏంది
పోయి ఫోన్ పే కొట్టన్నా.
కొంతమంది కొన్ని రకాలుగా చెప్తా ఉంటారు, రకరకాలుగా చెప్తా ఉన్నారు. మనకైతే మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా మీకున్న సమాచారం మీ ఊర్లో ఖచ్చితంగా ఫ్రెండ్స్ నా కోసం కొంచెం దయవంచి మీరు మీ ఊర్లో ఎక్కడైనా దెబ్బ దెబ్బతిన్న పొలాలు ఉన్నా సరే మనకు ఖచ్చితంగా కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావిస్తా ఉన్నాను. ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ రావాలంటే ఖచ్చితంగా మీ ఊర్లో ఎక్కడైనా దున్నేసిన ప్ర ప్రభావం ఉన్నా సరే, లేకపోతే ముడతలు వచ్చినాయైనా సరే, ఎక్కడైనా సరే ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకు చెప్పండి. మనం అటువంటి వాటి గురించి కూడా వీడియోలు అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన వీడియోలు తీయడానికి గల ముఖ్య కారణం చాలా మంది రైతులు అధైర్యపడకుండా, వ్యాపారస్తులు అధైర్యపోకుండా చాలా మందికి మన సమాచారం వెళ్ళాలి. వెళితే మనం వీడియోలు చేయగలడం చేయగలగడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి సపోర్ట్ చేయండి. మనం ఎందుకంటే చాలా కష్టపడి వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక పది నిమిషాలు మనము కెమెరా ముందు మాట్లాడాలి అంటే చాలా నై చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే చాలా స్ట్రెస్ స్ట్రెస్ ఎందుకంటే దరిదాపు ఒక రెండు నెలలు మీకు వీడియో సరైన టయానికి అందించలేకపోయా. మానసిక ఒత్తిడి, రకరకాల సమస్యలు, రకరకాల ఒత్తిళ్ళు, ఎందుకంటే చిన్న వయసులో చాలా చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని మన మీద అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే మనము చేసే పని కొంతమందికి నచ్చకపోవచ్చు, రకరకాల వ్యక్తులు మనకు పరిచయం అవుతూ ఉంటారు కాబట్టి. ఎందుకంటే నేను ఒక పది నిమిషాలు వీడియో చేయాలంటే మీరు ఒక్క కంటెంట్ మనకి ఇవ్వగలిగితే ఖచ్చితంగా నేను దాని గురించి చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. నేను చాలా మందితో ఫోన్లు మాట్లాడుతుంటా, ఒక్కొక్క అతను ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే దాంతో ఒక కంటెంట్ తీసుకుని నేను దాన్ని ప్రిపేర్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు వర్షం పడడం వల్ల నేను నష్టం లాభం దాని గురించి చెప్పాను. ఖచ్చితంగా మన ఛానల్ను మీరు సపోర్ట్ చేసి చాలా మందికి తెలియజేస్తారని నేనైతే భావిస్తా ఉన్నాను. ఈ వర్షం పడడం వల్ల కొన్ని కొన్ని ఏరియాల్లో చాలా వరకు నష్టం సంభవించే అవకాశం ఉంది. లాభం సంభవించే అవకాశం అంటే కొంచెం నేత చెట్లు ఉంటాయి కదా, వాటి కొంచెం లాభం సంభవించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చెట్టు బాగా బలపడి రకరకాల మందులు కొట్టింది దాని ప్రభావం అనేది చూపించడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ తక్కువ వర్షం పడితే మాత్రం మీరు కొట్టిన మందులు మొత్తం రిఫ్లెక్షన్ మొత్తం యాక్షన్ అనేది పది రోజుల తర్వాత చూపించడం అనేది జరుగుతుంటుంది. అదే పది రోజులు వర్షం పడితే మాత్రం చాలా నష్టం సంభవించే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
వర్షం పడడం వల్ల లాభం నష్టం ఏంటంటే కొన్నిటకు ముడతలు, రకరకాల జబ్బులు అనేది వర్షం అనేది ప్రకృతి అనేది ఏదైనా చేయొచ్చు. మొన్న ప్రకృతి పది రోజుల ముందు చేసిన దానికి అరాచకానికి జస్ట్ మబ్బు లైట్ లైట్గా వాన పడిన దానికే రకరకాల సమస్యలు వచ్చినాయి. ఆ సమస్య తీరాలంటే ఆ ప్రకృతిలో నుంచి వచ్చిన మళ్ళీ వాన పడితే కొన్నిటకు ప్రభావం అనేది చూపించే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా వరకు మనం చేసే ప్రయత్నం అనేది చాలా చాలా మార్కెట్లో డిమాండ్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి నాకైతే. ఎందుకంటే ఇంతకంటే మార్కెట్ ఇంకా తగ్గదనైతే నేనైతే భావిస్తా ఉన్నాను. చాలా మందిని అడిగితే ఇంకకంటే తగ్గదు, ఒకవేళ తగ్గితే కూడా రైతు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించట్లేదు. రెండు లక్షల బస్తాలు పెట్టడం మానుకున్నప్పుడే మనకు ఖచ్చితంగా భవిష్యత్తులో మార్కెట్ వస్తుందని చెప్తా ఉన్నారు. ఏసీలో ఉన్న సరుకును డిమాండ్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వెయ్యి రెండు వేలు పెరిగిందని ఇంకా రెండు మూడు వేలు పెరిగిద్దామని ఒక ముప్పై బస్తాలు ఉంటే పది బస్తాలు అమ్ముకోండి, మళ్ళీ పది బస్తాలు ఒక వారం తర్వాత అమ్ముకోండి. పెరిగిన దాన్ని మనం వాడుకోవాలి. ఒకటేసారి నా రెండు వేల బస్తాలు ఉన్నాయి, రెండు వేల బస్తాలు ఒకటే రోజు తీసుకెళ్తే వాడు కొట్టోడు అమ్మలేడు, కొనేవాడు కొనలేడు. దాన్ని బట్టి మీరు అబ్జర్వ్ చేసుకోండి, వర్షం పడుతుందా లేదని ఒక పది పదిహేను రోజుల తర్వాత చూసి ఖచ్చితంగా స్టాకులను దగ్గర దగ్గర పోయిన సంవత్సరం ఉన్న వాళ్ళు దయచేసి అమ్ముకోండి. ఎందుకంటే ఎక్కువగా అట్లే మొండి పట్టుతో దయచేసి ఉండొద్దు. ఇరవై వేలు పైన ఏ మార్కెట్ ఉన్నా సరే ఎనీ టైం ఇంకా సంవత్సరం తర్వాత అయినా ఉన్నా సరే ఎప్పుడైనా సరే ఖచ్చితంగా అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన దగ్గర ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు ఎక్స్పోర్ట్ అనేది తీసుకొని మన దగ్గర మన సరుకును మనకు అప్పగించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ను ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.